పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
నమస్కారం, నేను గీతాంజలి. మీకోసం sumantv రామేశ్వరం వచ్చింది. రామేశ్వరంలో sumantv. రెండు నదులు కలవడం మీరు చూసే ఉంటారు, రెండు సముద్రాలు కలవడం మీరు ఎప్పుడన్నా చూసారా? ప్రస్తుతం అదే ప్లేస్ లో నేను ఉన్నానండి. రామాయణ చరిత్రకు సజీవ సాక్ష్యంగా నిలిచిన ప్రదేశం ఇది. ట్రావెలర్స్ బకెట్ లిస్ట్ లో ఖచ్చితంగా ఈ ప్లేస్ ఉండి తీరుతుంది. భారతదేశంలోనే చివరి భూభాగం Dhanushkodi. World most scenic place అయినటువంటి ధనుష్కోటికి సాంఘిక పరంగా, పురాణాల పరంగా ఎంతో చరిత్ర ఉందండి. ఈ బ్యూటిఫుల్ ప్లేస్ ని చూస్తూ ఆ విశేషాలు మాట్లాడుకుందామా? రండి. ఇక్కడ నా వెనకాల కనిపిస్తున్న పిల్లర్ చూసారా? నేషనల్ ఎంబ్లెమ్, నాలుగు సింహాలు. ఇండియా బార్డర్స్ ఎక్కడెక్కడైతే ఉంటాయో ఆ కీ పాయింట్స్ దగ్గర ఖచ్చితంగా మన నేషనల్ ఎంబ్లెమ్ ఉంటుందండి. ఇది భారతదేశ చివరి భూభాగం కదా, అందుకే ఇక్కడ ఒక పిల్లర్ పైన నాలుగు సింహాలు మనకు కనిపిస్తున్నాయి. ఈ శిలాఫలకం మీకు చూపిస్తాను చూడండి. N H forty nine Rameswaram Arichamunai road ఇది. ఇనాగ్రేటెడ్ బై ప్రైమ్ మినిస్టర్ రెండు వేల పదిహేడవ సంవత్సరంలో ప్రధాని నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా ఇనాగ్రేషన్ జరిగిందండి. ఇప్పుడు ఇలా పిల్లర్ పెట్టి దానిపైన అలా మన నేషనల్ ఎంబ్లెమ్ పెట్టారనమాట. ఇది మనకి ఎంత దూరం నుంచి చూసినా సరే కనిపిస్తుంది. అలాగే ధనుష్కోటి లైట్ హౌస్ ఒకటి బాగా కనపడుతుంది దూరం నుంచి వస్తూ ఉండగా మనం రామేశ్వరం నుంచి. అలాగే ఇంకా చివరి పాయింట్ ఇదేనండి. ఇంకా ఎడ్జ్కి వెళ్తే సముద్రమే. ధనుష్కోటి రెండు సముద్రాలు కలిసే ప్రదేశం అండి. ఇక్కడ మనకి చాలా క్లియర్ గా అర్థమవుతుంది, వాటర్ కలర్ లో మనకి డిఫరెన్స్ తెలుస్తుంది. రెండు సముద్రాలు, ఒకటి కొంచెం లైట్ గ్రీన్ షేడ్ అంటే సీ గ్రీన్ అంటారు కదా, ఆ షేడ్ లో కనిపిస్తే, ఇంకొకటి కొంచెం డార్క్ కలర్ లో ఉంటుంది. ఈ రెండు సముద్రాలు ఏకమయ్యే చోటు ఇక్కడే. ధనుష్కోటి దగ్గర ఉన్నటువంటి ఈ సీ షోర్ మోస్ట్ డేంజరస్ అని చెప్తారండి. దీనికి సంబంధించి బోర్డ్స్ కూడా మనకి ఇక్కడ ఉంటాయి, ఇండికేషన్ గమనించొచ్చు. Sea shore is most dangerous with strong current and sudden drop of area. Sudden గా అలలు ఎగిసి పడొచ్చు, అందుకనే కిందకి కూడా దిగనివ్వరు. ఇక్కడ వరకు కట్టేశారు, పైన పెద్ద పెద్ద రాళ్ళు ఎక్కడైతే వేశారో అక్కడ వరకే ఆగి మనం సీనరీని చూడాలి తప్ప సీలోకి దిగే ప్రయత్నం అయితే చెయ్యొద్దు అని ఇక్కడ ఇండికేషన్స్ ఉంటాయి, జాగ్రత్త వహించాలి.
ఇక్కడి నుంచే లంకకు వానర సైన్యం వారధి నిర్మించింది, అదే రామసేతు. అయితే ఆ రామసేతు ప్రత్యక్షంగా మనం చూసేందుకు మన కళ్ళకైతే కనిపించదండి. నావిగేషన్ ద్వారా కొన్ని పిక్చర్స్ లో మీరు చూసుంటారు, అలా మాత్రమే మనం చూడగలం. అయితే కొన్ని ఎప్పుడైనా తుఫాన్లు అవి వచ్చినప్పుడు, పెద్ద పెద్ద వరదల్లాగా ఏమైనా వచ్చినప్పుడు సముద్రంలోంచి అలా ఒకటి రెండు రాళ్ళు అలా కొట్టుకు వస్తూ ఉంటాయి. అలా వచ్చిన వాటిని దేవాలయంలో భద్రపరుస్తూ ఉన్నారు ఎవరైతే భక్తులు వస్తారో వాళ్ళ వీక్షించేందుకు. అయితే ఇక్కడ మనం ప్రత్యేకంగా పంచముఖి హనుమాన్ దేవాలయంలో ఆ రామసేతు వారధులు ఏవైతే రాళ్ళు ఉపయోగించారో ఆ రాళ్లను మనం అక్కడ చూడొచ్చు, స్పృశించొచ్చు కూడా. భారతదేశ చివరి భూభాగం ధనుష్కోటిలో మనం ఉన్నాం కదండి. ఇక్కడ నుంచి శ్రీలంక పద్దెనిమిది కిలోమీటర్లట. బైనాక్యులర్ సహాయంతో మనం చూడొచ్చు. అయితే ఇక్కడ ఉన్నారు కదా వీళ్ళు ఏంటంటే ఒక త్రీ బైనాక్యులర్స్ ఉన్నాయి. వచ్చిన టూరిస్టులందరూ ఇక్కడ చూసేలాగా వీళ్ళు హెల్ప్ చేస్తున్నారు. ఒక ట్వంటీ రూపీస్ దీనికి టికెట్ ఉంటుందండి. ట్వంటీ రూపీస్ ఇచ్చి మనం ఒక వన్ మినిట్ వరకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఏంటి ఏంటి అనేది. సో నేను చూసి నా ఎక్స్పీరియన్స్ చెప్తాను మీకు.
ఫస్ట్ వాటర్ కనబడదా?
ఆ వాటర్
ధనుష్కోడి రెండు వాటర్, రెండు sea, Indian Ocean, Bay Bengal, Sangam.
okay
దాని తర్వాత ఇసుక కనబడదులే. ఫస్ట్ ఇసుక రామ Ramasetu starting point.
Okay
Ramasetu bridge కానాది ఇసుక లోపల పోయి ఓ సునామీ అయినా లోపల ఉంది.
ఓకే
మళ్ళీ వాటర్, మళ్ళీ ఇసుక, మళ్ళీ వాటర్, లాస్ట్ ఇసుక పైన ఓ స్తంభం, ఓ స్తంభం కనపడదా?
అవునుంది.
టవర్, ఓ శ్రీలంక entrance starting point.
టవర్ ఉంది. Okay, ఇక్కడ నేషనల్ ఎంబ్లమ్ ఉన్నట్టు అక్కడ వాళ్ళది ఉంది.
ఇల్లింది ఇల్లింది పద్దెనిమిది kilometre Sri Lanka entrance starting point.
Eighteen kilometres. Okay Ramachandra. అక్కడ ఒక పిల్లర్ కనబడుతోందండి, టవర్ ఒకటి. ఇక్కడ ఎలా అయితే నేషనల్ ఎంబ్లెమ్ మనం చూస్తున్నామో అక్కడ కూడా శ్రీలంకది సేమ్ వాళ్ళది అలా ఉంటుంది. గల్ఫ్ ఆఫ్ మన్నార్ అంటారు. అక్కడ వాళ్ళ ఎండ్ పాయింట్ అన్నమాట. అక్కడ వాళ్ళ ఐలాండ్. ఇప్పుడు రామేశ్వరం ఎలా ద్వీపమో అక్కడ కూడా ఒక ద్వీపం ఉంటుంది. అక్కడ అలా ఒక టవర్ ఉండి వాళ్ళ నేషనల్ ఎంబ్లెమ్ ఉందన్నమాట. రెడ్ అండ్ డార్క్ రెడ్ అలాగే డార్క్ సిమెంట్ కలర్ లో కనిపిస్తుంది స్తంభం అనేది. మంచి ఎక్స్పీరియన్స్ ఇది. మీరు రామేశ్వరం వచ్చినప్పుడు ధనుష్కోటి రండి. ఇక్కడ నుంచి డెఫినెట్ గా ఈ ప్లేస్ ని చూడండి. రామసేతు పైకి మనకి కనిపించదు ఎట్టి పరిస్థితుల్లో, నావిగేషన్ లో ఉన్న పిక్స్ ద్వారా మాత్రమే మనం చూడగలుగుతాము, మునిగిపోయింది కాబట్టి. బట్ ఇక్కడ నుంచి అయితే చాలా బ్యూటిఫుల్ వ్యూ అండి. అంత దూరంలో ఉన్న దగ్గర ఉన్నట్టుగా కనిపిస్తుంది. Very nice experience. మీరు కూడా ఖచ్చితంగా వచ్చి అనుభవించండి, అనుభూతి చెందండి. Thank you. ధనుష్కోటిలో షాపింగ్ కూడా చేయొచ్చండి. సముద్రంలో దొరికే శంఖాలు, రంగురాళ్ళు, ముత్యాలు, అలాగే గవ్వలు, ఆల్చిప్పలు ఇవన్నీ కూడా ఇక్కడ అమ్ముతూ ఉంటారు. చిన్న చిన్నగా షాప్స్ లాగా పెట్టుకుని వాళ్ళు అమ్ముతుంటారండి. వీళ్ళంతా కూడా ఈ రామేశ్వరం ధనుష్కోటికి సంబంధించిన వాళ్ళే. వాళ్ళ జీవనాధారం ఇదే. ఎవరైతే టూరిస్టులు వస్తారో వాళ్ళు వచ్చి వాళ్ళకి అమ్ముతూ ఉంటారు. అవి కొనుక్కుంటే వచ్చే డబ్బులతోనే వాళ్ళ లైఫ్ గడుస్తుంది.
ధనుష్కోటి ఈ ప్రాంతం అంతా కూడా నేవీ కంట్రోల్లో ఉంటుందండి. టైమింగ్స్ కూడా మనకి ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఐదున్నర గంటల వరకు మాత్రమే. ఫైవ్ ఓ క్లాక్ తర్వాత ఈ బార్డర్ లోకి ఎవరిని కూడా ఎంటర్ అవ్వనివ్వరు. మరీ ముఖ్యంగా చాలా స్ట్రిక్ట్ గా ఉంటుందని చెప్పుకోవాలి. అయితే మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ కల్లా ఇక్కడ ఓపెన్ ఉంటుంది కాబట్టి ఆ టైంకి సన్ రైజ్ వ్యూ చాలా బాగుంటుంది. మీరు ఒకవేళ రామేశ్వరం వస్తే గనక ఆ టైంకి ప్లాన్ చేసుకోండి, అద్భుతమైన వ్యూ మీరు చూసిన వాళ్ళు అవుతారు. సందర్శకులకు ధనుష్కోడి చాలా అద్భుతమైన ప్రదేశం అండి. ఓ పక్కన ఫన్ ఉంటుంది, బీచ్ లో చాలా ఎంజాయ్ చేయొచ్చు. దాంతో పాటుగా మనకి ఈ సముద్రంలో దొరికేటువంటి చేపలు అప్పుడే పట్టి ఫ్రై చేసి ఇస్తూ ఉంటారు. చాలా నామినల్ ప్రైజెస్ లోనే మనం ఆ ఫుడ్ ని కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఈ ధనుష్కోటి ప్రాంతం సంవత్సరం పొడవునా సందర్శకులతో కోలాహలంగా ఉంటుంది. ప్రత్యేకించి చెప్పాలి, సంవత్సరంలో కొన్ని నెలలు అంటే నవంబర్ నుంచి ఏప్రిల్ వరకు the best time అని చెప్తారు. నార్మల్ డేస్ అంటే వీక్ డేస్ లో అయితే సాధారణంగా సందర్శకులు ఉన్నప్పటికీ వీకెండ్స్ లో మాత్రం ఇలా ఉంటుంది. వావ్, ఎంత బ్యూటిఫుల్ ప్లేస్ కదా. చూస్తున్న మీకు డెఫినెట్ గా ఇక్కడికి రావాలనిపిస్తుంది కదా. నేను గంట పదంగా చెప్తున్నానండి, ఖచ్చితంగా అందరూ సందర్శించవలసిన బీచెస్ లో ధనుష్కోటి కూడా ఒకటి. రెండు సముద్రాలు ఏకమైనటువంటి ప్రదేశం ఇది. ధనుష్కోటి ఈ ప్రాంతం రామేశ్వరం దగ్గర నుంచి ఇరవై కిలోమీటర్లండి. ఆ మార్గంలో వస్తూ ఉండగానే ఇంకా కొన్ని బ్యూటిఫుల్ ప్లేసెస్ కూడా ఖచ్చితంగా సందర్శించవలసినవి కూడా ఉంటాయి. ఒకటి జడతీర్థం, ఆ తర్వాత కోదండ రామస్వామి వారి ఆలయం. అక్కడి నుంచి పది కిలోమీటర్ల దూరంలో ధనుష్కోటి ఉంటుంది. ఈ వ్యూ, ఈ ప్లేస్, ఈ రోడ్స్ అన్ని కూడా చాలా కంఫర్టబుల్ గా ఉంటాయి. ఈ ధనుష్కోటి తీరంలోనే శ్రీరాముల వారికి ఉడత సాయం చేసింది, చరిత్రలో నిలిచిపోయింది.
వానర బంధం వారధి బంధంగా మారిన ప్రదేశం ధనుష్కోటి. ఈ ధనుష్కోటి ఏం పుణ్యం చేసుకుందో కానీ శ్రీరాముడి బాధను చూసింది, సంతోషాన్ని చూసింది, జానకి రాముడి పరాక్రమాన్ని చూసింది, వానర సైన్యం ఐకమత్యాన్ని చూసింది. ఎంతో కాలం వియోగం తర్వాత సీతారాములు కలిసి పూజించినటువంటి ప్రదేశం ఈ ధనుష్కోటి. చూసారుగా ధనుష్కోటి అందాలను. మీరు ప్రత్యక్షంగా వచ్చి చూస్తే ఇంకా బాగుంటుంది. అలాగే రామేశ్వరం వచ్చాను స్పెషల్ గా ఇలాంటి వీడియోస్ అన్ని మీకు చూపించడానికి. రామనాథ స్వామి దర్శనంతో పాటుగా ఇలాంటి ముఖ్యమైన ప్రదేశాలు చాలా ఉన్నాయి. వాటన్ని వీడియోస్ కూడా మీరు డెఫినెట్ గా చూడండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye.